తాతగారు, నేను ఈ పుత్రుణ్ణి పొందడానికి అనేక సంవత్సరాలు ఎదురు చూశాను. చాలా కలలు కన్నాను నేను తాతగారు. జన్మించడానికి ముందే తను నా హృదయానికి రాజైపోయాడు. ఏ కుసుమాల సుగంధంతో మనసు రంజిల్లుతుందో ఆ కుసుమాల్ని ఎలా నలిపేయను తాతగారు, ఎలా నలిపేయను.
ప్రణామాలు. భుగత గ్రామం సూతులు ఏకమయ్యారు. రాజభవనం ప్రాంగణంలో మహారాజుని కలవాలని కోరుకుంటున్నారు.
నాయనా, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఒకవేళ నీకీ ఆలోచన మంచిదనిపిస్తే వెంటనే తలారిని పిలిపించు.
లేదు తాతగారు, ఒకవేళ నా కొడుకుని తప్పనిసరిగా వధించాల్సి వస్తే నేనే స్వయంగా వధిస్తాను. ఇది తన అధికారం తాతగారు. తను తన ఆఖరి ఘడియల్లో తన తండ్రి చేతుల్లోనే నిద్రపోవాలి. పుత్రా, పుత్రా.
మహారాజా, మీరు
భగవంతుడా, మీరు కనిపించినప్పుడల్లా నా హృదయం ప్రకాశిస్తుంది. నేను మీ వల్ల మా నాన్నగారి గౌరవాన్ని నిలబెట్టుకోవాలనుకుంటున్నాను. సాయం చేయండి భగవంతుడా.
సైనికులారా, మొత్తం సూతులందరి పేర్లు రాయండి. ఇవాళ రాజ్యసభకి ఎవరైతే ఫిర్యాదు చేయడానికి వచ్చారో వాళ్ళ పేర్లన్నీ రేపు నాకు అవసరం అవుతాయి.
మీరంటే మాకు భయమేమి లేదు మదంజయ మహాశయ. మొదట నా పేరు రాసుకోండి, సూత వృషభానుడు,
సూత వృషాలి,
లోహాకార వామిలుడు,
లోహకార కమలుడు,
లోహకార కల్లుడు,
సూత విశేషణుడు.
మదంజయ మహాశయులు నన్ను మీకు సహాయం చేయమని పంపించారు.
సైనికులారా, ఈ సూతులు ఓ క్షత్రియుణ్ణి హత్య చేశారు.
లేదు గ్రామరక్షక మహాశయ, లేదు, మేము ఇతన్ని హత్య చేయలేదు.
మేమెందుకు హత్య చేస్తాము? ఆ చనిపోయిన వ్యక్తి మా సాక్షి కదా.
చాలా తెలివిగా కుట్ర చేశారు మీరందరూ. ఓ క్షత్రియుణ్ణి హత్య చేసిన తర్వాత ఇప్పుడు రాజ్యసభలో ఏం చెబుతారు? వీళ్ళ సాక్షి మరణించాడనా? కానీ హస్తినాపురం మహారాజు ఇలాంటి కాకమ్మ కథల్ని క్షమించరు. ఇలాంటి కుట్ర వల్ల మీకసలు ఎలాంటి లాభం ఉండదు.
దుర్మార్గం అది. ఖచ్చితంగా కీలకమైన సాక్షిని మీరే హత్య చేశారు.
నువ్వా విషయాన్ని ఏ విధంగా నిరూపిస్తావు బాలక? సింహం గర్జన ముందు ఎలుక శబ్దాన్ని ఎవరు వింటారు? ఆ క్షత్రియుణ్ణి హత్య చేసినందుకు మొత్తం సూతులందరూ శిక్షని తప్పించుకోలేరు. మొత్తం సూతులందరి పేర్లని మహారాజు ముందర ప్రస్తావించి తీరతాం.
లేదు గ్రామరక్షక మహాశయ, మేము ఇక్కడికి సాక్ష్యం కోసం రాలేదు. మమ్మల్ని క్షమించండి ప్రభు, మమ్మల్ని క్షమించండి ప్రభు.
కానీ ఈ బాలకుడు నా మీద హత్యారోపణ చేశాడు కదా.
లేదు మహాశయ, మేము దానికి ఒప్పుకోవడం లేదు. మాకు ఈ పిల్లాడితో కానీ ఆ కుటుంబంలోని ఏ ఒక్కరితో కానీ మాకు ఎలాంటి సంబంధం లేదు.
అవునవును,
మాకు ఎలాంటి సంబంధం లేదు. మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి మహాశయ.
సూతులారా, ఆలోచించుకోండి. ఇలాంటి విషమ సమయంలో మీరందరూ భయపడడం మంచిది కాదు. మొత్తం మనమందరం ఒక్కటిగా ఒకే తాటి మీద నుంచుంటే అప్పుడు ఇలాంటి అన్యాయం చేసేందుకు ఎవరు దుస్సాహసం చెయ్యరు.
చాలే, ఆపండి మీరు. అధికారం ఉన్నవాళ్ల ముందు ఎవరి బలం చెల్లదు.
మేం పిల్లా పాపలు ఉన్నవాళ్ళం, విప్లవకారులం అవ్వాలనుకోవడం లేదు మేము.
వెళ్ళనివ్వండి, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వండి, వెళ్ళనివ్వండి, మీకే చెప్పేది.
వెళ్ళనివ్వండి, వెళ్ళనివ్వండి,
ఆ పిల్లాడిని పట్టుకోండి.
ఆగు, ఆగు.
ఏ ఆగు!
బాలక, అర్ధరాత్రి వేళ రాజసభకి రావడానికి ఎవరికీ అనుమతి లేదు.
కానీ న్యాయం కోసం ఎదురు చూడాల్సి వస్తే అది కూడా అన్యాయమే కదా మహామంత్రి. మహర్షి నాకు చెప్పారు.
ఆయన మాటల్ని విని చిలక పలుకుల్లా కంఠస్థం చేశావా?
అవును నిజమే మహామంత్రి. మీకేమైనా మంచి విషయాలు మర్చిపోయి అలవాటుందా ఏంటి?
బాలక, నీ గ్రామానికి వెళ్ళి విశ్రాంతి తీసుకో. తెల్లవారాకే మహారాజుని కలవడానికి వీలవుతుంది.
లేదు, మేమిక్కడే కూర్చుంటాం. మా నాన్నగారు కారాగారంలో ఉన్నారు. మరి నేను ఇంట్లో ఎలా కూర్చోగలను మహామంత్రి? ధనస్సుకి బాణానికి ఉన్న సంబంధం తండ్రి కొడుకులది. ఇద్దరిలో ఎవరు ఇంకొకరిని త్యాగం చేయలేరు కదా.
ఏది ఎటివ్వు రాకుమారా? ఓ, చాలా అల్లరివాడు కదా. ప్రభు, మీకోసమే ఎదురు చూస్తున్నాడు మీ కొడుకు. తండ్రి తొలి స్పర్శ కొడుక్కి జీవితంలో చాలా పెద్ద ఆశీర్వాదం కదా ప్రభు. దానికంటే పెద్ద ఆశీర్వాదాన్ని ఈశ్వరుడు కూడా ఇవ్వలేడు. ఇలా రండి ప్రభు, మీ కొడుకుని మీ ఒడిలోకి తీసుకోండి.
దాసి ఏం చెప్పిందో తెలుసా? పిల్లాడు చాలా అందంగా ఉన్నాడట. సాక్షాత్తు మన్మథుడే మీ కడుపున పుట్టాడు. దగ్గరికి రండి ప్రభు.
ఎక్కడైనా గోడలో మొక్క మొలిస్తే దాన్ని మొలవగానే పీకేయడం మంచిది. కాలం గడిచిన కొద్దీ ఆ మొక్క మొత్తం గోడని కూల్చి పారేస్తుంది. ఇది మనకి కాలమిస్తున్న సంకేతం అన్నగారు. ఈ బాలకుడు భయంకరమైన యుద్ధాన్ని తీసుకొస్తాడు. నిర్దోషులైన వాళ్ళందరి బలిదానాలు కోరుకుంటాడు. భూమి నరసంహారంతో కంపించిపోతుంది. మన హస్తినాపురం నాశనం అయిపోతుంది అన్నగారు. హస్తినాపురం నాశనం అయిపోతుంది అన్నగారు. హస్తినాపురం నాశనం.
వద్దు గాంధారి, వద్దు. మహారాజు ఈ సమయంలో సరిగ్గా లేరు. తన కొడుకునే హత్య చెయ్యాలన్న ఆలోచనతో వచ్చారాయన.
పిచ్చి ప్రేలాపనలు చేయకండి అన్నయ్య. ఏ తండ్రి అయినా తన కొడుకుని హత్య చేస్తాడా ఎక్కడైనా?
అవును గాంధారి.
నాకిప్పుడు ఏకాంతం అవసరం. మీరిద్దరూ బయటికి వెళ్ళండి.
ప్రభు!
మహారాజా, ఆలోచించండి మహారాజా. మీ మహామంత్రి మిమ్మల్ని భ్రమింపజేస్తున్నాడు.
బయటికి వెళ్ళు గాంధారి.
వద్దు ప్రభు, మీరిప్పుడు నా కొడుకుని హత్య చేయకూడదు ప్రభు.
మహారాజా, నా చెల్లెలి దుఃఖం గురించి ఆలోచించండి మహారాజా. దయచేసి ఇలాంటి నిర్ణయం తీసుకోవద్దు మహారాజా. కురువంశం యొక్క రక్తం అది.
మహారాజు స్వయంగా తండ్రి కూడా, అలాగే రాజు కూడా. అందువల్ల సామ్రాజ్యం బంగారు భవిష్యత్తుకి ఏది మంచిదో మహారాజు ఆ నిర్ణయమే తీసుకోవాలి.
దాసి, ఇది నా ఆదేశము. మహారాణిని ఇక్కడి నుండి బయటికి తీసుకువెళ్ళి తలుపులు మూసివేయండి.
వద్దు ప్రభు. ప్రభు,
దాసి!
ప్రభు, ప్రభు, నా మీద దయ చూపించండి ప్రభు. నా కొడుకు మీద దయ చూపించండి ప్రభు. ప్రభు, అలా చేయకండి.
దాసి!
ప్రభు, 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 మీరు అలా చేయకండి. నా కొడుకుని చంపకండి. నన్ను విడిచిపెట్టండి ప్రభు, నన్ను విడిచిపెట్టండి ప్రభు.
ప్రభు, ప్రభు, నన్ను వెళ్ళనివ్వండి. ప్రభు, నా కొడుకునేం చేయకండి.
మహారాజు స్వయంగా తండ్రి, అలాగే రాజు కూడా. అందువల్ల సామ్రాజ్యం బంగారు భవిష్యత్తు కోసం ఏం చేయాలో, ఏది సరైనదో మహారాజు గారే ఆ నిర్ణయం తీసుకోవాలి.
ఇది మనకి కాలమిస్తున్న సంకేతం అన్నగారు. ఈ బాలకుడు భయంకరమైన యుద్ధాన్ని తీసుకొస్తాడు, నిర్దోషులైన వాళ్ళందరి బలిదానాలు కోరుకుంటాడు. భూమి నరసంహారంతో కంపించిపోతుంది. మన హస్తినాపురం నాశనం అయిపోతుంది అన్నగారు, నాశనం అయిపోతుంది అన్నగారు, నాశనం అయిపోతుంది అన్నగారు.
అన్నగారు, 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 నా కొడుకుని రక్షించండి అన్నగారు.
గాంధారి,
మిమ్మల్ని వేడుకుంటున్నాను, రక్షించండి.
అలాగే గాంధారి. సైనిక, తలుపు తెరువు సైనిక, లేదంటే నీ తల తెగి పడుతుంది. సైనిక, రా రా గాంధారి.
ధనస్సుకి బాణానికి ఉన్న సంబంధం తండ్రి కొడుకులది. ఇద్దర్లో ఎవరు ఇంకొకరిని త్యాగం చేయలేరు కదా.
లేదు పుత్రా, నేను నిన్ను హత్య చెయ్యలేను పుత్రా. నీవు నా కలల పంటవి పుత్రా, నా భావనలకి ప్రతిరూపానివి నీవు, నా నిరీక్షణకు ఫలానివి నువ్వు. నీ జీవితంతోనే నా జీవితం ముడిపడి ఉంది పుత్రా. ఇది నీ దౌర్భాగ్యమే పుత్రా. నువ్వు జన్మించడంతోటే నీకు జీవిత సంఘర్షణ అనే బహుమానం నీకు లభించింది పుత్రా. కాని పుత్రా, మీ నాన్నకి పూర్తిగా విశ్వాసం ఉన్నది. నిన్నసలు ఎవ్వరూ ఎప్పుడూ కూడా ఓడించలేరు.
నీతో యుద్ధం ఎవ్వరికైనా కష్టసాధ్యమవుతుంది పుత్రా. నేను నీకు దుర్యోధనుడని పేరు పెడుతున్నాను, పేరు పెడుతున్నాను, పేరు పెడుతున్నాను, పేరు పెడుతున్నాను. నువ్వు ఎప్పటికీ విజయుడివై నిలవాలి పుత్రా. నీవే నా ఉత్తరాధికారివి. నా పుత్రుడే, నా పుత్రుడే, నా పుత్రుడే.
ముళ్ళంటే ఎవరికైనా భయమే కదా మదంజయ మహాశయ. ఇదిగో ఇవాళ కూడా నేను మీ ముందర తల ఎత్తి నిలబడ్డాను. నాకన్నీ నా కుటుంబమే. మీరు అన్యాయం చేయనే చేయలేరు.